ఫ్రెండ్స్, బిగ్ బాస్లో గ్రాండ్ ఫినాలే అంటే టాప్ 5 కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాలి. కానీ ప్రేరణ విషయంలో టాప్ 5 కంటెస్టెంట్స్ ఇక్కడ ఉన్నారు కదా, సో వాళ్ళ విషయంలో ప్రోమోలో జరిగిన విషయం ఏంటి అంటే గౌతమ్ పేరెంట్స్ని చూపించారు, గౌతమ్ హ్యాపీ అయ్యాడు, ఓకే అది మనం చూసాం, గౌతమ్ ఫ్యాన్స్ హ్యాపీ. కానీ ప్రేరణ వాళ్ళ హస్బెండ్ని ఫాదర్ని చూపించలేదు, నబీల్ వాళ్ళ ఫ్యామిలీని చూపించలేదు, అవినాష్ వాళ్ళ ఫ్యామిలీని చూపించలేదు. అంటే చూపించడం అంటే ప్రేరణ వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ ఫాదర్ని జస్ట్ ఒక గ్లాన్స్లో ఒక 1 సెకండ్ చూపించారు, కానీ నిఖిల్ వాళ్ళ మదర్ అండ్ గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడినట్టుగా చూపించలేదు కదా. సో ప్రోమోలో అందరి కంటెస్టెంట్స్ని ఒక్కొక్క బిట్ వేసి ఉంటే బాగుండేది. మనం చూసినట్టయితే అన్ని సీజన్స్లో కూడా ఫస్ట్ ప్రోమోలో పేరెంట్స్కి సంబంధించిన ఏదో ఒక చిన్న క్లిప్ ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే టాప్ 1 టాప్ 2కే ప్రిఫరెన్స్ ఇచ్చారు, ప్రేరణ టాప్ 4 కాబట్టి ప్రిఫరెన్స్ ఇవ్వలేదా, నబీల్కి ఇవ్వలేదా? నబీల్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇది కదా, అండ్ ప్రేరణ 24 గంటలు శ్రీపాద్ శ్రీపాద్ అంటుంటుంది. సో అలాంటి శ్రీపాద్ని ఏదో ఒక అట్లీస్ట్ ఒక డైలాగ్ చూపించుంటే బాగుండేదని అనిపించింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.